నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ, బీదల బతుకు మార్చవచ్చ కృష్ణారెడ్డి అడ్డా.
మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ.
ఎన్నడూ లేని విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఒకరోజు ముందుగానే పంపిణీ చేయడం జరిగింది. రేపు సెప్టెంబర్ ఒకటి ఆదివారం కావడంతో పెన్షన్పై బతికే పెన్షన్దారులు ఎక్కడా కూడా ఇబ్బంది పడగ పడకూడదనే ఉద్దేశంతో ముందుగానే ఈరోజు పంపిణీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు అధికారులను ఆదేశించారు. వెంటనే ఈరోజు ఉదయం ఆరు గంటల నుండే వారు ఇంటికెళ్ళి మరి తలుపు తట్టి మరి పెన్షన్ ఇస్తున్నారంటే మనం ఎక్కడ ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా చూడలేని పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలంటేనే సుమారు పది రోజులు పదిహేను రోజులు ఎక్కువ టైం అయినా కూడా ఇచ్చే ఈ ప్రభుత్వాలు ఉన్న ఈ రోజుల్లో ఈరోజు పెన్షన్దారులకు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే కావలి కచేరిమిట్టలోని ఇరవయో వార్డులో ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు కొంతమంది లబ్ధిదారులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, ఈ రోజు ఒక రోజు ముందుగానే సెప్టెంబర్ ఒకటో తారీఖు మీకు డబ్బులు ఇవ్వాలి, ఆ రోజు ఆదివారం వచ్చింది, కానీ ఈ రోజు ముందుగానే డబ్బులు ఇస్తున్నారు, ఎలా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ఒకరోజు ముందుగా ఇవ్వటం ఇదే ఫస్ట్ సారి. అంటే ఒకటో తేదీ రాకముందే ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే కావేరి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలండి.
గత ప్రభుత్వంలో ఎప్పుడైనా హాలిడేస్ వస్తే ఆ రోజు ముందు ఇచ్చారా, తరువాత ఇచ్చేవాళ్ళమ్మా?
తర్వాత ఇచ్చేవాళ్ళు సార్. తర్వాత ఇచ్చేవాళ్ళు. చాలా సంతోషంగా ఉంది.
రోజు ఈ ప్రభుత్వంలో ఒక రోజు ముందుగా ఇస్తున్నారు పెన్షన్, ఉదయం ఆరు గంటల నుంచే మీ ఇళ్ళకు వచ్చి తలుపు తట్టి మరీ పిలిచి ఇస్తున్నారు, ఎలా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉంది సార్. మరి ఏడు, ఏడున్నర లోపల ఇచ్చేస్తున్నారు. అది సంతోషంగా ఉంది.
అలాగే మనతో మాట్లాడిన కొంతమంది ఇక్కడ వార్డు నాయకులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే మీరు పంపిణీ చేస్తున్నారు, ఎన్నడూ లేని విధంగా సెప్టెంబర్ ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాలి, ఆ రోజు ఆదివారం కావడంతో ముందుగా ఈ రోజు శనివారం రోజే మీరు ఇస్తున్నారు, ఎలా చూస్తారు?
ఇది ఒక చాలా ఆనందదాయకమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఒక ముప్పై ఒకటి ఒక ముందు రోజు పెన్షన్ ఇచ్చే రోజు సెలవు దినం అయితే ఎవరన్నా కూడా తర్వాత రోజు ఇస్తారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వినూత్న, ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ముందుగానే ఒక రోజు ముందుగానే ఆదివారం వచ్చింది ఒకటో తేదీ, కానీ లబ్ధిదారులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, మరి రెండవ తేదీ ఆ రోజు పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి ముప్పయో తేదీ డబ్బులు డ్రా చేసుకోవడం, మరి ముప్పై ఒకటో తేదీ ఈ పింఛన్లు ఇవ్వటం అనేది మేము ప్రతి ఇంటికాడికి పోతే ఏమైనా ఈ రోజు వచ్చారు పింఛన్ రేపు కదా అని చెప్పి అనే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మేము చెప్తా ఉన్నాం, రేపు ఆదివారం వచ్చింది కదమ్మా, ఆదివారం రోజు మరి సిబ్బంది ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వాళ్ళు సెలవు దినం కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఈ విధంగా ఇవ్వాలని చెప్పినని ముందు రోజు ఇవ్వాలని చెప్పినని వాళ్ళు చెప్పడం మాకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంది అని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఇళ్ళ కాడికి పోయినప్పుడు విధంగా వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే చెప్పలేనిటువంటి ఆనందంగా కలుగుతూ ఉంది వాళ్ళ దగ్గర.
గతంలో ఈరోజు ప్రభుత్వ బడ్జెట్ చాలా లోటు బడ్జెట్లో ఉంది. అయినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పెన్షన్దారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు టయానికి పెన్షన్ అందజేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఆ, టయానికి కాదు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా సరైన జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు చూస్తే ఆ ప్రభుత్వ బడ్జెట్ అప్పుల్లో ఉన్నా కూడా ఈరోజు టయానికి పెన్షన్దారులకు పంపిణీ చేస్తున్నారు. ఎలా చేస్త- ఎలా సాధ్యపడుతుంది?
రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది. గత ప్రభుత్వంలో పరిపాలించిన వాళ్ళు అసమర్థంగా కనీసం వాళ్ళ పరిపాలన ఏ విధంగా చేయాలో కూడా చేత కాకుండా కేవలం బటన్ నొక్కుడుతూ ప్రజలందరినీ కూడా మోసం చేసి కేవలం వాళ్ళ జోబులు నింపుకునేదానికి కార్యక్రమాలు చేశారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ఎక్కడ కూడా జేబులు నింపుకునే వాళ్ళకి ఏ విధటువంటి ఆసరా లేకుండా ఉన్న ఖజానాలో ప్రతి ఒక్క ఖజానా కూడా ముందు, ఎందుకంటే మరి వికలాంగులు ఉంటారు, లేకపోతే విడోస్ ఉంటారు, లేకపోతే ముసలి వాళ్ళు అవతాతలు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడకూడదు అనేటటువంటి ఆలోచనతోటి ముందు రాష్ట్ర ప్రభుత్వం ఒక ఖజానాకి ఏ విధంగా నింపుకోవాలి అనేది ఆలోచించుకొని ఈరోజు ఇవ్వటం అనేది చాలా సంతోషము. అందులో నిన్న నిన్నటి రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒకటవ తేదీ ఇదివరకు రెండు మూడు రోజులు నాలుగు రోజులు ఇచ్చే పింఛను ఒకటో తేదీ సిబ్బంది అంతా కూడా ఎంతో చాకచక్యంగా ఆ సచివాలయ సిబ్బంది కానీ సచివాలయ సిబ్బంది మా నాయకులతో కోఆర్డినేషన్ చేసుకుని సాయంత్రం లోపు అదే మొదటి రోజే పింఛన్లు నైంటీ నైన్ పర్సెంట్ అవ్వటం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా మా కావలి శాసనసభ్యులు నిన్నటి రోజున ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా కార్యకర్తల సమావేశం, నాయకుల సమావేశం ఏర్పాటు చేసి సచివాలయ సిబ్బందితో ఆయన అందరితో మాట్లాడి రేపు పింఛన్ వస్తుంది కాబట్టి వర్షమైనా కూడా ఏ విధంగా లెక్క చేయకుండా సాయంత్రానికి మీరు ఆ పింఛన్ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి కృష్ణారెడ్డి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆయన వచ్చినప్పటి నుంచి కూడా కావలి డెవలప్మెంట్స్ కానీ లేకపోతే ఇక్కడ ఈ పింఛన్లు ఇవ్వటంలో కానీ ఆయన ముందు చూపుతోటి చూసుకుని అతకు ఉన్నటువంటి క్యాడర్ని కానీ సిబ్బందిని కానీ మొబిలైజ్ చేసుకుని ఈ విధంగా చేయడం అనేది కృష్ణారెడ్డి గారికి మేము రుణం తీర్చుకుంటాము, ఆయనకి ఏ విధంగా ఇస్తే రుణం తీసుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా కృష్ణారెడ్డికి ఒక వంద రోజుల లోపు ఆయన జేజేలు కొట్టడం అనేది మాకు కూడా ఆ కార్యకర్తలుగా ఆ పార్టీలో ఉంటాం, మాకు కూడా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం అది.
మరో నాయకులు మనతో ఉన్నారు మాట్లాడేందుకు. సార్ చెప్పండి, ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఈరోజు అక్కడ లబ్ధిదారులు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు వెళ్ళినప్పుడు ఆ లబ్ధిదారుల ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉన్నారండి. ఆ ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ చేస్తున్నారు. ఒక రోజు ముందుగానే ముప్పై ఒకటో తేదీ పంచడం చాలా ఇదిగా ఉంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గారు కానీ, మన కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ ఆదర్శంలో సచివాలయ సిబ్బంది, మా నాయకులు అందరు కలిసి అందరు పాల్గొన్నాము.
అలాగే గత రాత్రి రాత్రి నుంచి వర్షాలు పడుతున్నా కూడా ఈరోజు ఉదయాన్నే గొడుగులు వేసుకొని మరి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందేలా చేస్తున్నారు. అలాగే ఈరోజు పూర్తి స్థాయిలో పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆదేశాలు అధికారులకు జారీ చేశారు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ పంపిణీ ఆ పూర్తయ్యేలా చూస్తామంటున్నారు. లేని పక్షంలో సోమవారం వాళ్ళకి ఎవరైనా మిగిలి ఉంటే లబ్ధిదారులకు వాళ్ళకు చేరవేస్తారని తెలుస్తున్నారు. ఇక్కడ మనతో మాట్లాడేందుకు మరో లబ్ధిదారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. పాప, డబ్బులు ఈ రోజు దేనికి ఇచ్చారమ్మా నీకు? ఇచ్చారు
బాగా.
ఎవరు ఇచ్చారు డబ్బులు నీకు?
చంద్రబాబు.
ఇక్కడ పెన్షన్ తీసుకున్న మహిళ మా వృద్ధురాలు ఇక్కడ ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. మా చెప్పండి, ఈ రోజు రేపు ఆదివారం కావడంతో ఈ రోజు ఒక రోజు ముందుగానే మీకు పెన్షన్ ఇచ్చారు. ఈ రోజు నీకు ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. చంద్రబాబు నాయుడు సహాయం చేస్తున్నారు.
గతంలో ఎప్పుడు లేని విధంగా, అంటే సెలవులు వచ్చినా కూడా ఆ తర్వాత ఇచ్చేవాళ్ళు. ఈసారి ముందుగానే ఒక రోజు ముందుగానే ఎక్కడ పెన్షన్దారులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఒక రోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఎలా చూస్తారు?
మేము ఆనందంగానే ఉంది. చంద్రబాబు నాయుడు ఇంత మాత్రం సహాయం చేస్తున్నాడు ముందుగానే అని మాకు మన ఎమ్మెల్యే గారు అందరూ రాధాకృష్ణారెడ్డి గారు మాకు సంతోషం నాయన. అందరూ వార్డు నాయకులు అందరూ వచ్చి మేము మూడు నెలల నుంచి ఉదయాన్నే ఐదున్నర కల్లా ఇస్తున్నారు. సచివాలయం సిబ్బంది కానీ మహిళలు కానీ అందరు కానీ ఐదున్నర కల్లా వచ్చి లేపినట్టు ఇచ్చిపోతున్నారు మూడు నెలల నుంచి మాకు చాలా సంతోషంగా ఉంది. మా పాపకు ఆరోగ్యం బాగలేకపోయినా ఆమెకు ఆరు వేలు సహాయం చేస్తున్నారు. ఇది సంతోషం మాకు.
గతంలో మూడు వేలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఈసారి చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి నాలుగు వేలు చేశారు. ఎలా ఉంది మీకు?
మాకు చాలా ఆనందంగానే ఉంది నాయన. మాకు కొంచెం ఆరోగ్యం బాగలేకపోయినా కూడా సహాయం చేస్తున్నారు. చాలా ఆరోగ్యంగానే ఉంది, చాలా సంతోషంగా ఉంది. అంతకంటే ముందు బాబు చంద్రబాబు నాయుడు పాపకు ఆరు వేలు చేశారు కాబట్టి నాకంటే ఎక్కువగా ఆ పాపదే నాకు సంతోషం.
కెమెరా పర్సన్ బాలయ్యతో మధు, CMD News, కావలి నుండి.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి, నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చ కృష్ణారెడ్డి అడ్డా.
ఇట్లు ఎం పృథ్వీకృష్ణ, కలికి గిరీష్ రెడ్డి, కలికి గ్రౌండ్ హోటల్.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ.